జాగ్రత్త వినండి. ఆయన ప్రవక్త దగ్గరికి నిన్ను పంపిస్తాడు, లేదా ఆయనని నీ దగ్గర పంపిస్తాడు. ఎందుకు తెలుసా? నా బిడ్డ, నీ కొరకు ఏర్పరిచిన ఉన్నతమైన ఉద్దేశాన్ని నువ్వేం చేసావు? మర్చిపోతున్నావు. రా, నేను తిరిగి దర్శిస్తాను, తిరిగి నీకు ఒక దిశ నిర్దేశిస్తానని చెప్పి దేవుడు తన వాక్కునిచ్చి పంపిస్తాడు. మనం ఏమనుకుంటాం తెలుసా? సండే ఏదో చెప్పాలి కాబట్టి చెప్తారు, ఏదో చెప్పాలి కాబట్టి చెప్తారు, వినాలి కాబట్టి మేము వింటాము, ఆరాధన అంటారు కాబట్టి ఆరాధిస్తాం, ఏదో నామకే వస్తే వెళ్ళిపోతాం. బతుకు మారదు అలా చేస్తే. ఇది దేవుని మాట, నన్ను ఉద్దేశించి నా జీవితాన్ని కట్టడానికి ప్రవచన మాటను దేవుడు పంపించాడని ఎప్పుడైతే విని వణుకుచు ఆ వాక్యాన్ని ఘనపరుస్తామో అప్పుడు మరి అంటది, నీ మాట చొప్పున నాకు జరుగును గాక. Let it be according to your word. ఈరోజు విషాదం ఏంటంటే దేవుడు తన అభిషక్తులను తన వాక్యం ద్వారా పంపించి మన సరిచేయాలని ఆశపడుతూ ఉంటే చాలాసార్లు we don't receive the prophetic word. పొందుకో.